Divya Bharathi జంటగా నటించిన గోట్ విడుదలకు సిద్ధమవుతుండగానే ఈ సినిమా భారీ వివాదాల్లో చిక్కుకుంది. చిత్ర ప్రమోషన్లో హీరో Sudheer పూర్తిగా దూరంగా ఉండడం, అలాగే దర్శకుడి పేరు లేకుండా సినిమాను రిలీజ్ చేయడానికి నిర్ణయం తీసుకోవడం రెండు అంశాలు ఇండస్ట్రీలో పెద్ద చర్చగా మారాయి. ఈ పరిస్థితిపై నిర్మాత మొగ్గులు చంద్రశేఖర్ చివరకు స్పందించి పలు విషయాలను క్లియర్ చేశారు. సుమారు 2.5 ఏళ్ల క్రితం ప్రారంభమైన ఈ ప్రాజెక్టు దర్శకుడు నరేష్ కుప్పిలి మరియు నిర్మాతల మధ్య ఏర్పడిన విభేదాల కారణంగా అర్ధాంతరంగా నిలిచిపోయింది. ఫస్ట్ లుక్, ఫస్ట్ సింగిల్ వచ్చాక కూడా షూటింగ్ పూర్తిగా ఆగిపోయింది. చివరకు చిత్రం పూర్తయిన దర్శకుడి వ్యవహార శైలి, అనుచిత ప్రవర్తన కారణంగా ఆయన పేరును ఉపయోగించకుండా చిత్రాన్ని విడుదల చేయాలని టీం నిర్ణయించుకుంది. Sudheer ప్రమోషన్లకు దూరంగా ఉండడం గురించి చంద్రశేఖర్ స్పందిస్తూ, Sudheer చాలా బాధ్యతాయుతమైన వ్యక్తి, తన కెరీర్ను ఎంతో జాగ్రత్తగా చూసుకునే వ్యక్తి అని వ్యాఖ్యానించారు. అయితే దర్శకుడి అసభ్య ప్రవర్తన, హీరోయిన్ Divya Bharathi పై చేసిన అవమానకర వ్యాఖ్యలు, షూటింగ్ సమయంలో టీంతో జరిగిన ఘర్షణలే అసౌకర్యానికి గురిచేశాయని తెలిపారు. దిగువకు మరికొన్ని తీవ్రమైన ఆరోపణలు కూడా చేశారు. సినిమా నుంచి తొలగించిన తర్వాత సన్నివేశాలను లీక్ చేయడం, పలు చిత్రాల నుంచి తొలగించబడిన చరిత్ర ఉండడం, నిర్మాత దిల్ రాజు సినిమా నుంచి కూడా అదే కారణాల వల్ల బయటకు పంపించడం వంటి విషయాలు బయటపెట్టారు. ఈ వ్యవహారాలపై సినిమా ఛాంబర్ను సంప్రదించగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని సూచించిందని కూడా చంద్రశేఖర్ తెలిపారు. కేసు ప్రస్తుతం కోర్టులోనూ కొనసాగుతున్నట్లు వెల్లడించారు. ఇవన్నీ బయటపడితే Sudheer కెరీర్ దెబ్బతినొచ్చని భయంతోనే ఇప్పటి వరకు మౌనం పాటించామని నిర్మాత చెప్పారు. ఏడాది నుండి దర్శకుడు సోషల్ మీడియాలో టీంను, సినిమాను నిరంతరం ట్రోల్ చేస్తూనే ఉన్నాడని ఆరోపించారు. ఇక రాబోయే రోజుల్లో నిజాలు పూర్తిగా తెలిసిన తర్వాత Sudheer తప్పకుండా ప్రమోషన్లలో పాల్గొంటారని ఆశాభావం వ్యక్తం చేశారు. గోట్ Sudheer కెరీర్లో బెస్ట్ మూవీ అవుతుందనే నమ్మకాన్ని కూడా వ్యక్తం చేస్తూ కథనాన్ని ముగించారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.